రాబాయ్ రాబాయ్ రాష్ట్ర నాయకుడు మన స్టేట్ జాయింట్ సెక్రటరీ.
నా ఓకేనా?
రైట్, వెనక్కి పోయి నిలబడుకొని తీసింటే ఆడ మా యోగేందర్ రెడ్డి అన్న పంచాయతీరాజ్ విభాగం జిల్లా అధ్యక్షుడు, మా సాదిక్ భాయ్ పంచాయతీరాజ్ విభాగం రాష్ట్ర కార్యదర్శి. ఈరోజు రాష్ట్రంలో రాష్ట్ర వ్యాప్తంగా కూడా స్థానిక సంస్థల ఎన్నికలను ఈరోజు ఎన్నికల కమిషన్ యొక్క ఎన్నికలను నిర్వహించడంలో అట్టర్ ఫ్లాప్ అయిందని చెప్పి ఈరోజు మేము తెలియజేస్తూ ఉన్నాం. ఎక్కడ కూడా ఎన్నికల కమిషన్ స్వతంత్ర ప్రతిపత్తి కలిగినటువంటి ఎన్నికల కమిషన్ ఈ రాష్ట్రంలో ఎక్కడ కూడా కనీస కనీసంలో కనీసం ఎన్నికల విధులను నిర్వర్తించినట్లుగా ఎక్కడ కూడా మచ్చుకు కూడా కనపరాలేదని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము ఆరోపిస్తున్నాం. ఎందుకంటే ఈరోజు రాష్ట్రంలో అనేక చోట్ల ఈరోజు స్థానికంగా ఎంపీటీసీల యొక్క వేసుకున్నటువంటి చున్నీల్ని చీరల్ని లాగుతా ఉంటే కూడా ఎక్కడ కూడా ఈరోజు ప్రశ్నించలేనటువంటి దయనీయమైనటువంటి దౌర్భాగ్యమైనటువంటి స్థితిలో ఈరోజు పోలీస్ యంత్రాంగం కూడా అందు ఉందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు జిల్లా కలెక్టర్లు కావచ్చు, ఎస్పీలు కావచ్చు, ఈరోజు చోద్యం చూస్తూ ప్రేక్షక పాత్ర పోషిస్తూ ఈరోజు తెలుగుదేశం పార్టీకి ఊడిగం ఈరోజు చిన్ కింది స్థాయి ఉద్యోగుల కంటే మేమే ముందున్నాం తెలుగుదేశం పార్టీ కూటమికి ఊడిగం చేయడంలో అని చెప్పి ఈరోజు నిరూపించుకోవడం కోసం తెలుగుదేశం పార్టీ నాయకుల యొక్క మోచేతి నీళ్లు తాగడం కోసం ముందంజలో ఉన్నారని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ ఉన్నాం. ఈరోజు రాష్ట్రంలో అనేక చోట్ల ఈరోజు విధ్వంసకాండ, దౌర్జన్యకాండ, భయభ్రాంతులు గురి చేయడం, దౌర్జన్యాలు చేయడం, డబ్బుకు ప్రలోభ పెట్టడం అయినప్పటికీ కూడా ఈరోజు రాష్ట్రంలో ఎంపీపీలు ఇరవై నాలుగు జరిగితే ఇరవై నాలుగుకు గాను పద్దెనిమిది, అదేవిధంగా వైస్ ఎంపీపీలు పదిహేడుకు గాను పన్నెండు, కోఆప్షన్ ఎనిమిదికి ఎనిమిది, జిల్లా పరిషత్కు జెడ్పీ చైర్మన్ ఒకటి ఉంటే జెడ్పీ చైర్మన్ ఒకటి ఈరోజు గెలిచినటువంటిది ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం. ఇన్ని కుట్రలు, ఇన్ని కుతంత్రాలు చేస్తే కూడా తెలుగుదేశం పార్టీ రాష్ట్రంలో యాభై తొమ్మిదికి కేవలం నాలుగే నాలుగు ఎంపీపీలు గెలిచింది. అది కూడా అడ్డదిడ్డంగా అనేక రకాలైనటువంటి ప్రలోభాలకు గురి చేస్తే కూడా ఈ రాష్ట్రంలో గెలిచినటువంటివి తెలుగుదేశం పార్టీ కేవలం నాలుగే నాలుగు అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. అవుట్ ఆఫ్ ఫిఫ్టీ నైన్ ఇంకొక ఏడు ఈ రోజు కూడా పెండింగ్లో పెట్టడం జరిగింది. అంటే ఈరోజు మనం ఈరోజు రాష్ట్రంలో అనేక రకాలైనటువంటి భయభ్రాంతులకు గురి చేసినప్పటికీ కూడా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, వార్డు మెంబర్లు మొత్తం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వెన్నంటే ఉన్నాం, జగనన్న నాయకత్వం వైపే మేమందరం కూడా సమిష్టిగా ఉన్నామని చెప్పి చాటి చెప్పినటువంటి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మొన్న ఓటింగ్లో పాల్గొన్నటువంటి ప్రజాప్రతినిధులు అందరికీ కూడా ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళందరికీ కూడా హ్యాట్స్ ఆఫ్ తెలియజేస్తుంది అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. ముఖ్యంగా ఈ జిల్లాలో మనం చూసినట్లయితే ఈ జిల్లాలో మనం చూసినట్లయితే రామగిరిలో ఈరోజు ఎంతటి దౌర్జన్యకాండకు పాల్పడుతున్నారని చెప్తే ఈరోజు మనం మనకు చూస్తూనే ఉన్నాం. ఎన్నికలకు సంబంధించినటువంటి బీఫామ్ను ఈరోజు బీఫామ్ని ఇచ్చే ప్రయత్నం చేస్తూ ఉంటే అనీస్ అప్పే ఆర్డర్ కాపీ ఈరోజు ఎన్నికలకు సంబంధించి బీఫామ్ను ఇవ్వడానికి ఒక న్యాయవాది కురబ నాగిరెడ్డి అడ్వకేట్ వెళ్తే, అదేవిధంగా వైస్ ఎంపీపీ రాప్తాడు బోయ రామాంజనేయులు, అదేవిధంగా హరీష్, మరి ముగ్గురు కలిసి హరినాథ్ రెడ్డి ముగ్గురు కలిసి ఇక ఎంపీడీఓకి బీఫామ్ ఇవ్వడానికి వెళ్తే అక్కడ ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులు దౌర్జన్యం చేసి భౌతికమైనటువంటి దాడికి పాల్పడడం జరిగింది. దానికి కారణం ఏంటంటే వాళ్ళు చెప్పేది, ఏ ఎంపీడీఓ ఆఫీసు మా ఆఫీసు, మా ఆఫీసులోకి మీరు ఎవరు రమ్మన్నారు అని చెప్పేసి ఆ రోజు ఆ రకంగా మాట్లాడి ఆ రకమైనటువంటి భౌతిక దాడులు మా పాల్పడడం జరిగింది. అంటే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులకు, కూటమి నేతలకు ఈరోజు మేము ఒక్కటే అడుగుతున్నాం, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పోలీస్ స్టేషన్లు తెలుగుదేశం పార్టీ కార్యాలయాలా? ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఎంపీడీఓ కార్యాలయాలు, ఎంఆర్ఓ కార్యాలయాలు తెలుగుదేశం పార్టీ కార్యాలయాలా? ఈరోజు ప్రజాస్వామ్యబద్ధంగా ఈరోజు ఎన్నికైనటువంటి ఎంపీటీసీలు తమ ఏ ఏ గుర్తు ద్వారా ఎన్నికైనారో ఆ ఫ్యాన్ గుర్తుకు సంబంధించినటువంటి పార్టీ ఏదైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉందో ఆ పార్టీకి సంబంధించినటువంటి బీఫామ్ని ఇవ్వడానికి వెళ్తే ఈ పార్టీ ఇది ఎంపీడీఓ కార్యాలయం తెలుగుదేశం పార్టీ ప్రభుత్వము మా కార్యాలయం అని చెప్పి ఆ యొక్క పోయినటువంటి వారి మీద భౌతిక దాడులకు పాల్పడి పాల్పడ్డమే కాకుండా మళ్ళీ వాళ్ళ మీదనే ఈరోజు అక్రమంగా అన్యాయంగా కేసులు పెట్టి ఈరోజు ఎఫ్ఐఆర్లు నమోదు చేసి అక్కడ పోలింగ్కు హాజరయ్యేటువంటి ఎంపీటీసీలను భయభ్రాంతులకు చేయడంలో భాగం కాదా అని చెప్పి ఈ సందర్భంగా నేను అడుగుతా ఉన్నా. ఈరోజు సునీతమ్మను కూడా నేను ఒకటే అడుగుతా ఉన్నా, సునీతమ్మ ఈరోజు అక్కడ ఉన్నటువంటి పది పదికి ఒకరు చనిపోతే ఆ చనిపోయినటువంటి వ్యక్తి కూడా మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి సభ్యురాలు, ఎంపీపీ చనిపోతే తొమ్మిది ఉంటే తొమ్మిదిలో మీకు ఒకే ఒకటి అంటే అది కూడా మహిళా రిజర్వేషన్ అయితే ఒక్క మేలు ఒక్కటే ఒక్కటి ఉంటే కనీసము ఆ వ్యక్తికి ప్రతిపాదన చేయడానికి కూడా మరొక ఎంపీటీసీ లేకున్నప్పటికీ కూడా నువ్వు ఎన్నికల్లో ఏ రకంగా పెట్టాలని చెప్పి అనుకున్నావు, మీ పార్టీ స్టాండ్ ఏంది అని చెప్పి ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు గౌరవ మా మా నియోజకవర్గ మాజీ ఎమ్మెల్యే రాప్తాడుకు సంబంధించి నియోజకవర్గ మాజీ శాసనసభ్యుడు ప్రకాష్ రెడ్డి గారు హైకోర్టుకు వెళ్ళి ఈరోజు అక్కడ ఉన్నటువంటి ఎంపీటీసీ సభ్యులు ప్రశాంత వాతావరణంలో తమకు నచ్చినటువంటి పద్ధతిలో ఓటు వేసుకోవడానికి తగినటువంటి రక్షణ కల్పించండి అని చెప్పేసి గౌరవ న్యాయస్థానాన్ని వారు సంప్రదిస్తే వారు హైకోర్టు యొక్క పోలీస్ డిపార్ట్మెంట్కు చాలా క్లియర్ డైరెక్షన్ ఇచ్చింది. Police protection till completion of the election for the president of the Mandala Praja Parishad Ramagiri అని చెప్పేసి వాళ్లకు ఎన్నికలు అయిపోయేంత వరకు కూడా సరైనటువంటి పద్ధతిలో పోలీస్ ప్రొటెక్షన్ కల్పించండి, వాళ్ళ యొక్క హక్కులకు భంగం కలిగించకోకుండా అని చెప్పేసి హైకోర్టు చాలా స్పష్టమైనటువంటి writ petition number seven seven three six of twenty twenty five చాలా స్పష్టమైనటువంటి ఆర్డర్ ఇస్తే పోలీసులు ఈ యొక్క ఆర్డర్ని అడ్డం పెట్టుకొని ఏదైతే ఎంపీటీసీలను ఈ యొక్క పోలీస్ డిపార్ట్మెంట్ వారికి ప్రకాష్ రెడ్డి గారు హ్యాండ్ ఓవర్ చేస్తే ఆ యొక్క ఎన్నికలు వాయిదా పడితే తిరిగి వాళ్ళకి సరెండర్ చేయాల్సినటువంటి నేపథ్యంలో ఆ యొక్క పార్టీకి సంబంధించినటువంటి జిల్లా అధ్యక్షురాలు ఉషశ్రీ చరణ్ కావచ్చు, నియోజకవర్గ కోఆర్డినేటర్ ప్రకాష్ రెడ్డి గారికి సంబంధం లేకోకుండా వాళ్ళని తీసుకెళ్ళి రా పెనుగొండ ఎంఆర్ఓ ఆఫీస్లో కూర్చోబెట్టి అనేక రకాలైనటువంటి తప్పుడు స్టేట్మెంట్లు కావాలి, అది కావాలి, ఇది కావాలని చెప్పి కాలయాపన చేసి ఈరోజు ముందర ఈరోజు ప్రకాష్ రెడ్డి గారిని అదేవిధంగా మా పార్టీ శ్రేణులను రెచ్చగొట్టేటువంటి పద్ధతిలో కవింపులకు చర్యలకు పాల్పడి దొడ్డిదారులో బ్యాక్ డోర్ నుంచి ఎంపీటీసీలను తెలుగుదేశం పార్టీ నాయకులకు సరెండర్ చేస్తారా పోలీసు వ్యవస్థ? ఇదేనా మీకు ఈరోజు ఈరోజు అడ్మినిస్ట్రేషన్ మీద పోలీస్ డిపార్ట్మెంట్కు గౌరవం లేదు, కనీసం న్యాయ వ్యవస్థ పట్ల కూడా కనీస గౌరవం లేనటువంటి తెలుగుదే పోలీస్ డిపార్ట్మెంటు ఎంత అన్యాయమైనటువంటి ఈరోజు తీరులో ఈరోజు పోలీస్ డిపార్ట్మెంటు పచ్చ చొక్కాల నాయకుల కంటే కూడా ఇంకా మేము ముందుంటామని చెప్పి ఈరోజు దిగజారినటువంటి దౌర్భాగ్యమైనటువంటి వ్యవస్థలను నాశనం చేసేటువంటి పద్ధతిలో ఈరోజు ఇక రెవెన్యూ డిపార్ట్మెంట్ కావచ్చు, పోలీస్ డిపార్ట్మెంట్ కావచ్చు ప్రవర్తించడం ఎంతవరకు సమంజసం అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా నేను ప్రశ్నిస్తూ ఉన్నా. అంతేకాకుండా ఈరోజు గాండ్లపెంటలో ఇదే రకమైనటువంటి దౌర్జన్యం నిన్న ప్రొద్దుటూరులో ఒకే ఒక గ్రామానికి సంబంధించినటువంటి ఉప సర్పంచ్ ఎన్నికలకు వెళ్తే మా పార్టీకి సంబంధించినటువంటి వార్డు మెంబర్ల మీద సైతం దాడి చేస్తారా? ఇది ఎక్కడి ప్రజాస్వామ్యం అని చెప్పి ఈ సందర్భంగా నేను అడుగుతా ఉన్నా. అంతేకాకుండా ప్రకాశం జిల్లాలో ఒక మహిళ, ఈరోజు ప్రకాశం జిల్లాలో ఒక మహిళ సంబంధించి సృజన అమ్మాయి ఇక ఎన్నికల్లో పాల్గొనడానికి వెళ్తే తెలుగుదేశం పార్టీ నాయకుడు ఆమె చున్నీ పట్టుకొని లాగేటువంటి ప్రయత్నం. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి హోంమంత్రిని ఒక్కటే అడుగుతానా అమ్మ, ఇది సంబంధించినటువంటి వీడియోలన్నీ కూడా పెద్ద ఎత్తున ట్రోల్ అవుతున్నాయి. ఈరోజు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళా శాసనసభ్యురాలందరినీ కూడా అడుగుతా ఉన్నా, మీకు చేతనైతే ఈరోజు మీ మీ తెలుగుదేశం పార్టీ నాయకులు ఇలాంటి ఇలాంటి పనికి మాలినటువంటి పనులకు పాల్పడతా అంటే ఇది తప్పని ఖండించగలిగినటువంటి, ఇది తప్పని చెప్పి కంప్లైంట్ ఇవ్వగలిగేటువంటి మహిళా శాసనసభ్యురాలు తెలుగుదేశం పార్టీలో ఎవరైనా ఉన్నారా అని చెప్పి ఈ సందర్భంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము ప్రశ్నిస్తా ఉన్నాం. ఇటువంటి చర్యలకు పాల్పడతా ఉంటే ఈరోజు స్థానిక సంస్థలకు సంబంధించినటువంటి ఈరోజు పంచాయతీరాజ్ మినిస్టర్ అయినటువంటి pavan kalyan ఎక్కడున్నావు? ఈరోజు ప్రశ్నించేవాడిని ఎక్కడ ఈ రాష్ట్రంలో ఏ రకమైనటువంటి దౌర్జన్యం జరిగినా, ఏ చిన్న సంఘటన జరిగినా నేను ప్రశ్నిస్తాను, నేను చెగువేరా అని చెప్పి చాటి చెప్పుకునేటువంటి pavan kalyan ఈరోజు సాక్షాత్తు నీ మంత్రివర్గానికి సంబంధించి, నీ డిపార్ట్మెంట్ పంచాయతీరాజ్కి సంబంధించి ఇంత రకమైనటువంటి దౌర్జన్యాలకు పాల్పడుతుంటే కనీసం మచ్చుకు కూడా నోరు పెగల్చలేనటువంటి దౌర్భాగ్య స్థితిలో ఉన్నటువంటి pavan kalyan నువ్వు తక్షణమే రాజీనామా చేయాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున నేను డిమాండ్ చేస్తున్నా. ఎస్, నిజంగానే తెలుగుదేశం పార్టీ కూటమి నాయకులకు నిజంగానే చిత్తశుద్ధి ఉన్నట్లయితే ఈ రోజు కూడా ఎంపీటీసీల గౌరవ వేతనం మూడు వేల రూపాయల గౌరవ వేతనం రాల.
ఈ రోజు కూడా కనీసం గౌరవ వేతనం రిలీజ్ చేయలేనటువంటి పరిస్థితిలో ఉంది. ఈరోజు ముఖ్యమంత్రి దగ్గర ఉంది ఫైల్, ఇది సిఎఫ్ఎంఎస్ సంబంధించినటువంటి ఫైలు. ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి ఎంపీటీసీలకు మూడు వేల రూపాయల గౌరవ వేతనం పెండింగ్ ఉంది. ఎంపీపీల గౌరవ వేతనము, జెడ్పీటీసీల గౌరవ వేతనం ఆరు వేల రూపాయలు ఈ రోజు కూడా సంవత్సరం నుంచి ఈ రోజు కూడా రిలీజ్ కాలే. ఏ chandrababu నాయుడు, నీ దగ్గర ఉంది సిఎఫ్ఎంఎస్ ఫైల్, నీకు దమ్ముంటే నిజంగానే మీకు స్థానిక సంస్థల పట్ల చిత్తశుద్ధి ఉంటే, ఎస్ ఎంపీటీసీలని మనుషులుగా చూస్తూ ఉంటే, ఎంపీపీలని మీరు మనుషులుగా చూస్తూ ఉంటే, ఈ వ్యవస్థల పట్ల మీకు గౌరవం ఉంటే నిజంగానే మీరు వాళ్ళకి సంబంధించినటువంటి గౌరవ వేతనం బటన్ నొక్కి రిలీజ్ చేయగలిగేటువంటి చిత్తశుద్ధి, మీకు ఆ విజ్ఞత, మీకు ఆ ఇంగితం ఉంది అని చెప్పేసి కూడా ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున నేను ప్రశ్నిస్తూ ఉన్నా. ఈరోజు ఈరోజు యథా రాజా తథా ప్రజ అన్నటువంటి పద్ధతిలో chandrababu నాయుడు ఏదైతే కుహన ఈరోజు chandrababu నాయుడు చేసినటువంటి యథా రాజా తథా ప్రజ అన్నటువంటి పద్ధతిలో chandrababu నాయుడు మనం గతంలో కూడా చూసాం. తెలుగుదేశం పార్టీ ఒక ఎంపీ ఎమ్మెల్సీని ఎన్నుకునేటువంటి ప్రయత్నంలో ఓటుకు నోటు కేసులో ఆ రోజు రెడ్ హ్యాండెడ్గా దొరికినటువంటి chandrababu chandrababu నాయుడు ఏదైతే ఇటువంటి పనికిమాలినటువంటి చర్యలకు ఈరోజు ఆ రోజు పాల్పడినాడో అదే ఈరోజు వాళ్ళ పార్టీ శాసనసభ్యులందరూ కూడా ఈరోజు కనీసం ఓటు ఒక్క ఓటు లేనటువంటి చోట్ల కూడా ఈరోజు ఈ రకమైనటువంటి ప్రలోభాలకు గురి చేసి ఈ రకమైనటువంటి చర్యలకు పాల్పడ్డం ఈరోజు ప్రజలందరూ కూడా గమనిస్తున్నారని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, తప్పుడు హామీలు సిక్స్ ఈరోజు సూపర్ సిక్స్ కావచ్చు, అనేక రకాలైనటువంటి నూట నలభై మూడు తప్పుడు హామీలను ఇచ్చి గద్దెనెక్కినటువంటి నీవు ఈరోజు ప్రజలందరూ కూడా ఈరోజు నిన్ను నీ నిన్ను నీ శాసనసభ్యులను నీ పార్టీ నేతలను వెంటపడి తరిమేటువంటి రోజు రాబోయే రోజుల్లో ఉంది ఈరోజు అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తూ, ఈ ఈ రకమైనటువంటి ప్రజలలో రాబోయే రోజుల్లో ప్రజల నుంచి తిరుగుబాటు కూడా రాబోతుంది. దీన్ని ఎదుర్కోవడానికి తెలుగుదేశం పార్టీ సిద్ధంగా ఉండాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఏదైతే మొన్న ఇన్ని ఒత్తిళ్లకు కూడా గురైనప్పటికీ కూడా ఈరోజు అఖండమైనటువంటి మెజారిటీ ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండాను రెపరెపలాడిందో అదేటువంటి పద్ధతిలో వచ్చేటువంటి పంచాయతీరాజ్ ఎన్నికల్లో కావచ్చు, అదేవిధంగా ఇరవై తొమ్మిది ఇరవై తొమ్మిది కావచ్చు, ఇరవై ఎనిమిది కావచ్చు, ఏ రోజు వచ్చేటువంటి జమిలీ ఎన్నికలు కావచ్చు, సాధారణ ఎన్నికల్లో కావచ్చు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అఖండమైనటువంటి మెజారిటీతో ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు మరొకసారి ముఖ్యమంత్రిగా గద్దె నెక్కబోతున్నాడు. అందుకు తార్కాణం నిన్న జరిగినటువంటి ఒక స్థానిక సంస్థల ఎన్నికల్లో వచ్చినటువంటి మెజారిటీని అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా.